హలో వ్యూవర్స్, నేను Dr Sujatha Vellanki. Welcome to my channel. ఈరోజు మనం వైటమిన్ డి మెడికేషన్స్ అవసరమా? సంతానం లేమి సమస్యతో బాధపడుతున్నప్పుడు వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే అది ఎట్లా మనకి ఇంకా ఎక్కువ అగ్రవేట్ అవుతుంది, దాన్ని నివారించడానికి వైటమిన్ డి ఏ రకంగా తీసుకోవచ్చు అనేది చర్చిద్దాం. వైటమిన్ డి మనకి సన్షైన్ వైటమిన్, అంటే ఎండలోకి వెళ్తే మాత్రమే మనకి వైటమిన్ డి అందుబాటులో ఉంటుంది. ఎండలోకి కనీసం రోజుకి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఎండలో ఉంటేనే వైటమిన్ డి సరైన మోతాదులో ఉత్పత్తి అవుతుంది. వైటమిన్ డి లోపం ఉన్నప్పుడు ఎవరికైనా సరే మీకు ఒకవేళ బాగా వీక్గా, టయర్డ్గా, ఏదైనా పని చేయాలంటే ఇంట్రెస్ట్ లేకపోవటం, డిప్రెషన్ ఉండటం, సెక్స్లో పాల్గొనాలంటే ఇంట్రెస్ట్ లేకపోవటం, సెక్షువల్ డిజైర్ తక్కువగా ఉండటం, ఇరెక్టైల్ డిస్ఫంక్షన్, ఇటువంటి సమస్యలు ఉన్నా కూడా, స్పర్మ్ మొటిలిటీ కౌంట్ ఇవన్నీ తక్కువగా ఉన్నప్పుడు కూడా వైటమిన్ డి డెఫిషియన్సీ ఉందేమో అనేది చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వైటమిన్ డి లోపం ఉన్నప్పుడు మనకి ఏమవుతుందంటే, వైటమిన్ డి అనేది ఎక్కడైనా సరే టెస్టోస్ట్రాన్, మగవారిలో టెస్టోస్ట్రాన్ హార్మోన్ ఏదైతే మేల్ ఫర్టిలిటీ కానీ, మనకి స్పర్మ్ కౌంట్కి కానీ, కదలికలకు కానీ, సెక్షువల్ యాక్టివిటీలో పాల్గొనటానికి కానీ కావాల్సిన మేల్ హార్మోన్ టెస్టోస్ట్రాన్. టెస్టోస్ట్రాన్ బాగా పనిచేయాలి అని అంటే వైటమిన్ డి లెవెల్స్ చక్కగా ఉండాలి. ఈ వైటమిన్ డి లెవెల్స్ మంచిగా ఉన్నప్పుడు రక్తనాళాల్లో, అంటే మన బాడీలో ఉండే బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణ అయ్యే రక్తనాళాలు మంచిగా ఓపెన్ అయ్యి చక్కగా బ్లడ్ టెస్టిస్కి, సరైన రిప్రొడక్టివ్ ఆర్గాన్స్కి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ వైటమిన్ డి తక్కువగా ఉన్నప్పుడు ఈ బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గిపోవటం వల్ల మీరు తీసుకుంటున్న న్యూట్రియంట్స్ కానీ, డైట్ కానీ, ఆహారం నుంచి వచ్చే బేసల్ పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేరాల్సిన ప్రదేశానికి చేరకపోవచ్చు. వెయిట్ ఎక్కువగా ఉన్నా, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా, డయాబెటీస్ సమస్యతో బాధపడుతున్న వైటమిన్ డి లెవెల్స్ తక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. వైటమిన్ డి జనరల్గా మా దగ్గరికి వచ్చినప్పుడు వైటమిన్ డి టెస్ట్ చేసుకుని తక్కువగా ఉందా లేదా అని చూసుకుని అప్పుడు మనం వైటమిన్ డి మెడికేషన్స్కి ఇచ్చే కన్నా కూడా ఇప్పటి వరకు, ఇదివరకటి వరకు ఎప్పుడూ కూడా మీరు వైటమిన్ డి సప్లిమెంటేషన్స్ తీసుకోవట్లేదు. Indoor working, work from home, doctors, IT professionals, software engineers వీళ్ళందరూ కూడా జనరల్గా ఎక్కువగా ఆ టైంలో ఎండకి ఎక్స్పోజ్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి కనుక వీళ్ళలో వైటమిన్ డి సప్లిమెంటేషన్ ఒక 12 వారాల పాటు మీరు తీసుకోవటం వల్ల, వారానికి ఒకసారి తీసుకుంటే ఆ సప్లిమెంటేషన్ వల్ల సరైన లెవెల్స్ రీచ్ అవటానికి అవకాశం ఉంటుంది. అయితే స్పర్మ్ యొక్క కదలికలు, మొటిలిటీ ఇంప్రూవ్ అవటానికి, ప్రెగ్నెన్సీస్ రావటానికి, స్పర్మ్ క్వాలిటీ ఇంప్రూవ్ అవటానికి మీరు తీసుకునే సప్లిమెంట్స్, మెడికేషన్స్ ఇవన్నీ కూడా మనకి మెరుగుపడి ఆ స్పర్మ్ వరకు రీచ్ అవ్వాలి, ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వాలంటే మనం ఒక 12 వీక్స్ అట్లా వెయిట్ చేయలేం. కాబట్టి ఫస్ట్ టైం ఫస్ట్ విజిట్లో జనరల్గా ఏం చేస్తామంటే ఒక వైటమిన్ డి ఇమ్మీడియట్గా మనకి రెస్టోర్ అవటానికి ఇంజెక్షన్ రూపేణా ఇస్తూ ఉంటాం. సో 6 lakhs యూనిట్స్లో ఈ వైటమిన్ డి ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు 6 months వరకు ఇది రెస్టోర్ చేసి మన బాడీలో ఉన్న స్టోర్స్ అన్నిటినీ రెస్టోర్ చేసిన తర్వాత మెయింటెనెన్స్ థెరపీ లాగా వీక్లీ వన్స్ మీరు ఈ వైటమిన్ డి సాషెస్ వాడుకోవచ్చు. అయితే ఈ విటమిన్ డి లెవెల్స్ తక్కువగా ఉన్నప్పుడు ఇంకేం సమస్యలు ఉండొచ్చు అని చూసుకుంటే ఎక్కువగా డిప్రెషన్ ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి, సెక్షువల్ డిజైర్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి, ఆస్తమా సమస్య ఉండొచ్చు, బోన్స్ వీక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో వైటమిన్ డి లెవెల్స్ తక్కువగా ఉన్నప్పుడు ఇటువంటి సమస్యలన్నీ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వైటమిన్ డి సప్లిమెంటేషన్ తీసుకోవటం వలన డిప్రెషన్, యాంగ్జైటీ తగ్గవచ్చు, నిద్ర మంచిగా పడుతుంది, బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి, డయాబెటీస్ కూడా, షుగర్ లెవెల్స్ కూడా వైటమిన్ డి లెవెల్స్ కరెక్ట్ చేసుకుంటే మీరు తీసుకోవాల్సిన మెడికేషన్స్ తగ్గించుకోవాల్సిన అవసరం వస్తుంది. అండ్ మెయిన్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ వైటమిన్ డి సప్లిమెంటేషన్ తీసుకుంటున్నప్పుడు మగవారిలో స్పర్మ్ కౌంట్ చేంజెస్, మార్ఫాలజీ, మొటిలిటీలో ఇంప్రూవ్మెంట్ ఎలా అయితే వస్తాయో అట్లానే సెక్షువల్ డిజైర్ ఇంప్రూవ్మెంట్, మెయిన్గా ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ సమస్య ఉన్న వాళ్ళల్లో ఈ వైటమిన్ డి లెవెల్స్ చక్కగా సరైన మోతాదులో ఉన్నప్పుడు ఈ ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ సమస్య లేకుండా ఉండటానికి, రక్త ప్రసరణ, పీనిస్లో ఉండే రక్త ప్రసరణ మంచిగా అవ్వటానికి ఉపయోగపడుతూ ఉంటాయి. కనుక ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే కనుక మెడికేషన్స్ ఎలా అయినా తీసుకోవాల్సిందే. అదేదో తీసుకోవటం వలన స్పర్మ్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, మీకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంప్రూవ్ అవుతాయి, సెక్షువల్ యాక్టివిటీలో డిప్రెషన్ లేకుండా ఉంటుంది, అండ్ సెక్షువల్ డిజైర్ బెటర్గా ఉంటుంది. ఇవన్నిటికీ కూడా హెల్ప్ చేస్తుంది. ఏ రకంగా తీసుకోవచ్చు ఈ వైటమిన్ డి లెవెల్స్ ఇంప్రూవ్ అవ్వటానికి? మన బాడీకి వైటమిన్ డి ఏ రకంగా వస్తుంది అంటే యావరేజ్గా చూసుకుంటే ఒక అరగంట రోజు కానీ, వారంలో కనీసం 5 రోజులు కానీ ఒక అరగంట సేపు ఎండలో స్పెండ్ చేయగలిగితే న్యాచురల్గా వైటమిన్ డి వచ్చే అవకాశాలు ఉంటుంది. అదే స్కిన్ డార్క్ కలర్, కొంచెం కలర్ తక్కువగా ఉన్నప్పుడు ఇంకొంచెం ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం ఉంటుంది. స్కిన్లో ఉండే మెలటోనిన్ పిగ్మెంట్ వైటమిన్ డిని లోపలికి తీసుకోవటానికి ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇంకొకటి, ఇట్లా మనం ఇంతసేపు ఎండలో ఉండలేం కనుక మనం సప్లిమెంట్స్ రూపేణా తీసుకోవచ్చు. ఆహార పదార్థాల్లో కొన్ని రకాల ఫిష్లో కానీ, కాడ్ లివర్ ఆయిల్ కానీ, మనకి మష్రూమ్స్, పుట్టగొడుగుల్లో, వీటిలో మనకి ఎక్కువగా విటమిన్ డి అందుబాటులో ఉంటుంది.
ఇంకా ఎగ్లో పచ్చసొన ఎల్లో యోక్లో కూడా మనకి వైటమిన్ డి కంటెంట్ ఎక్కువగా మనం చూసుకోవచ్చు. సో ఇవి కావలసిన మోతాదులో తీసుకుని మనకు కావాల్సిన డైలీ రిక్వైర్మెంట్ మనం సప్లై చేసుకోలేనప్పుడు వైటమిన్ డిని సప్లిమెంటేషన్ రూపేణా తీసుకోవటం మంచిది. ఈ వైటమిన్ డి అనేది ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్ కనుక ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్తో తీసుకుంటున్నప్పుడు డైజెషన్ మంచిగా అవుతుంది. కాబట్టి ఆహారంలో తీసుకునేటప్పుడు ఏ టైంలో తీసుకోవాలి ఏంటి అని అడుగుతూ ఉంటారని ఇందాక అన్నాను కదా. సో దాంట్లో యూజువల్గా అలాంగ్ విత్ ఫుడ్, అంటే మీరు బోన్ చేస్తూ ఉండగానే అలాంగ్ విత్ ఫుడ్ తీసుకోవాల్సిన సప్లిమెంటేషన్ ఈ వైటమిన్ డి. ఇదండి వైటమిన్ డి గురించి. మీకు మరిన్ని వివరాలు కావాలి అనుకుంటే కమెంట్స్లో మెన్షన్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా తప్పకుండా అడగండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అని ఆశిస్తూ, ఇటువంటి వీడియోస్ చేయటంలో నాకు చాలా వరకు ఈ అవేర్నెస్ స్ప్రెడ్ చేయటంలో ఉండే హ్యాపీనెస్లో భాగంగా మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు నా ఛానల్కి. Please like and share my videos. Thank you.